గుంటూరు స్టేడియం రోడ్డు కోడిగుడ్డు సత్రం నందు మొఘల్ దర్బార్ నూతనంగా ప్రారంభించారు. రుచికరమైన బిర్యానీలతో పాటు అన్ని రకాల నాన్ వెజ్ వెరైటీలు ఇక్కడ లభ్యమవుతాయని ప్రొప్రైటర్ మహమ్మద్ మున్వర్ అహ్మద్ అన్నారు. అన్ని రకాల సీ ఫుడ్స్ తమ ప్రత్యేకత అని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ మొఘల్ దర్బార్కి విచ్చేసి అన్ని రకాల వంటకాలు రుచి చూసి తమ వ్యాపార అభివృద్ధి చెందే దిశగా సహకరించాలని కోరారు.
బిర్యానీ తింటాను. బిర్యానీ రెస్టారెంట్ అంటే ఓపెనింగ్ అయినట్టుంది. ఈరోజు వచ్చా.
మటన్ బిర్యానీ, హలీము, అన్ని వెరైటీల స్టార్టర్స్ ఐటమ్, చికెన్ టిక్కా దగ్గర నుంచి, తందూరి చికెన్ దగ్గర నుంచి, మటన్ మరస్, బ్రెడ్ అండ్ రుమాలి రోటీ, ఇంకా లోఫ్మీ, కీమా రోల్, ఫిష్ ప్రాన్స్, మటన్ మురక్, ఇంకా కీమా రోల్, కీమా చికెన్, కీమా రోటీ, అన్ని రకాల ఐటమ్లు ఉన్నాయి. దీంట్లో వచ్చేసి బ్రెడ్ హల్వా, షాహీ దోశ, కద్దు కా ఖీర్, ప్రత్యేకమైన టేస్ట్, ప్రత్యేకమైన రుచి చూసి మీరే చెప్తారు. ఆ రకంగా టేస్ట్ ఇస్తున్నాం. మొఘల్ దర్బార్ అడ్రస్ వచ్చేసి మన స్టేడియం రోడ్డు, కోడిగుడ్డు సత్రం కాంప్లెక్స్, మన బిసైడ్ రంగమాంబ స్వీట్ షాప్ దగ్గర, షాప్ నెంబర్ 6.